మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. నగునూర్ కాకతీయుల కాలం నాటి చరిత్ర గల ప్రదేశం నగునూర్ అంటారు. సో నాలుగు దిక్కుల నాలుగు చెరువులు కావచ్చు, త్రికుటాలయాలు, ఆలయాలు, ఎన్నో దేవాలయాలు, అంటే నాలుగు నాలుగు ఆ దేవాలయాలు ఉంటాయి కాబట్టి దీనికి నగునూరు అని పేరు వచ్చి పేరు వచ్చింది. అంటే ఇక్కడ ఎక్కడ కదిలించినా కూడా మనకు ఏదో విగ్రహాలు కావచ్చు, గుళ్ళు కావచ్చు బయట పడుతూనే ఉంటాయి. సో రీసెంట్ గా మనకు ఆ నగునూరులో నగునూరులో ఉన్నటువంటి పాపగారి పల్లె పైన ఉన్నటువంటి ఒక గుట్ట పైన కొన్ని విగ్రహాలు ఆ కనిపించాయంటూ కొంతమంది స్థానికులు మన సుమన్ టీవీకి సమాచారం అందించారు. సో దానికోసం మనం ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ ఉన్నాను Reddy Reddy colony road number one. So ఇదే పాపగారిపల్లి, మీరు చూసుకోవచ్చు ఒకసారి. ఇక్కడ ఇదే ప్లేస్ ఏదైతే మనకు అక్కడ కనిపిస్తుందో పైన ఆ గుట్ట పైనే ఈ విగ్రహాలను గుర్తించినట్టుగా మనకు ఒక సమాచారం అందించింది. ఇప్పటికీ ఇక్కడ చాలా విగ్రహాలు బయటపడ్డాయి, ఎన్నో దేవాలయాలు బయటపడ్డాయి. సో ఈ గుట్ట పైన అంటే కాకతీయుల కాలం చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామంలో మరికొన్ని విగ్రహాలు బయటపడ్డాయి అన్నట్టుగా స్థానికులు అందించారు. సో పైకి వెళ్దాం, పైకి వెళ్ళి ఇక్కడ ఎన్ని విగ్రహాలు బయటపడ్డాయి, అందులో ఏ విగ్రహాలు ఉన్నాయో అన్ని మనం అసలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి ఒకసారి. చలో మనం ఆ గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాము. సో పైకి వెళ్దాం. మనకు కొంతమంది సాములు ఉన్నారు, హనుమాన్ మాల ధరించిన సాములు. వాళ్ళు ఆ దారి చూపిస్తున్నారు. ఎక్కడైతే వాళ్ళు దాన్ని గుర్తించారో అక్కడ మనం తీసుకెళ్తా అన్నారు. అసలు అక్కడ ఏ విగ్రహాలు ఉన్నాయి, ఎప్పుడు ఆ చరిత్ర ఏంటి, అక్కడ ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అని మనం విషయాలు తెలుసుకుందాం. ఒకసారి పైకి వెళ్దాం రండి. చూస్తే చాలా చిన్నగా అవుతుంది ఆ ప్లేస్ అయితే. సో పైకి వెళ్దాం రండి. చూస్తే అంటే మొత్తం ఇక్కడ అసలు దారి లేదు, కానీ గుట్టలతో అంటే పైకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మనం పోవాల్సిన పరిస్థితి ఉంది. సో వెళ్దాం రండి, ఇంకా వెళ్ళి పైన చూద్దాం ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో చూసేద్దాం రండి ఒకసారి. మనం పైకి రాగానే ఇక్కడ ఒకటి చూసినాము, ఇక్కడ ఒకటి కనిపిస్తుంది చెక్కినటువంటి దృశ్యం చూసుకోవచ్చు. కాబట్టి కొంతమంది మల్లన్న అంటున్నారు, కొంతమంది అయితే రుద్రమదేవి అంటున్నారు. నాకు చూస్తున్నట్టయితే ఇక్కడ ఖడ్గాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక ఖడ్గం చూడండి ఒకసారి, ఇక్కడ ఒక ఖడ్గం ఉంది, ఈ చేతిలో కూడా ఇది ఖడ్గం లాగానే ఉంది. సో ఆ ఇది ఇది ఖడ్గం, ఓకే, ఇది కూడా ఖడ్గం.
ఇది ఇది స్వామి, ఇది ఖడ్గం.
సో మనం కొంచెం ఆ ఆకారం గారు చూసుకున్నట్టయితే కొంచెం ఉగ్ర రూపంతో మన రుద్రమదేవి, రాణి రుద్రమదేవి అయితే ఎట్లా ఉంటుందో సేమ్ అదే ఆకారంతో ఉంది. సో మేమైతే అదే అనుకుంటున్నాము. అంతేనా స్వామి?
అంతే స్వామి, అదే.
ఇంకెక్కడ ఉన్నా స్వామి?
ఇంకా ముందుకున్నది.
వెళ్దాం పదండి.
సో ఇది చూసుకుంటే మనం మొత్తం మల్లన్న విగ్రహం లాగానే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ చేతులు డమరుకం ఉంది, వీరగోళాలు ఉన్నాయి. ఇవి చూసుకోవచ్చు మొత్తం ఇదంతా కూడా.
త్రిశూలం
త్రిశూలం ఉంది అక్కడ చూడండి ఒకసారి, పక్కన త్రిశూలం ఉంది. సో ఇక్కడ కింద ఇంకొక రెండు ఆకారాలు కూడా కనిపిస్తున్నాయి రైట్ సైడ్ లో దేవునికి.
Right left.
Right left left కూడా ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒక కనిపిస్తుంది మనకు. ఇప్పుడైతే అక్కడైతే రాణి రుద్రమ చూసాము, ఇక్కడ వస్తే మల్లన్న ఉన్నారు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయంట, అవి ఏంటో కూడా ఇంకా వెళ్దాం లోపలికి వెళ్ళి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం రండి. నాగా సర్ప ఉన్నటువంటి ఆకారం కలిగినటువంటి దృశ్యం చూసుకోవచ్చు. నాగసర్పం లాంటి మనిషి, అంటే కొంచెం మనిషి ఆకారం ఉంది, అలాగనే ఆ పాము లాగా ఉన్నట్టు ఆకార ఆకారం ఉంది కాబట్టి ఆ మనిషి ఆకారంతో ఉన్నటువంటి నాగసర్పం రెండు రెండు ఆకారాలు కలిగి ఉన్నటువంటి విగ్రహం ఇక్కడ కనిపిస్తుంది మనకు.
మీద పడగ మీద పడగ ఉంది,
ఇంకా ముందుకు వెళ్దాం.
కిందికి నాగుపాము తోక, మధ్యలో మనిషి ఆహారం, మళ్ళా తలపై నాగుపాము,
ఓకే
లక్ష్మీ నరసింహ స్వామి,
okay right right okay okay
తలప తలపై నాగుపాము స్వామి.
Lakshmi Narasimha
right. కింద చూసుకుంటే ఆ పాము తోకలా ఉంది, మధ్యలో మనిషి ఆకారం, మళ్ళీ పైన చూసుకుంటే కూడా పైన ఆ నాగసర్పం మన పడగవిప్పినటువంటి ఆకారం ఉంది. అంటే లక్ష్మీ నరసింహస్వామి అని చెప్తున్నారు. సర్పం ఆకారం ఉన్నటువంటి దృశ్యాలు మొత్తం పన్నెండు ఉన్నాయి. ఓమా అదే పన్నెండు అంటే ఒక్కటి కూడా ఒక్కటి దానికి పోలిక లేదు, ఒక్కొక్కటి చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఒక్కొక్క ఆకారంలో.
పన్నెండు పన్నెండు ఆహారాలు
అంటే ఒక పాము పన్నెండు రకాలు ఉంటే ఎలా ఉంటుందో దృశ్యాలు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇందులో పన్నెండు రూపాయల్లో కనిపిస్తుంది మనకు.
స్వామి. ఇప్పటికీ ఇవి అట్లనే ఉన్నాయి, వెనకటి నుండి కూడా అట్లనే, ఇంతవరకు కదలలే అవి,
ఓకే
ఆవుల కట్టేసినా కానీ కాదు,
ఓకే
అట్లనే
ఈయనే కట్టేస్తుంది.
ఆహా
అదే జాగాలో అట్లనే స్థిరమై ఉన్నాయి. వర్షాలు పడ్డా మనుషులకు కానీ, ఇప్పుడు మనం ఒక రాయి వేసినాం స్వామి, ఒక సంవత్సరం వరకు కొంచెం అటో ఇటో కదిలిపోతాయి కదా స్వామి, వాన
ఓకే ఎటో సో ఇక్కడ ఆవులు కట్టేసినప్పుడు అది కదిలినప్పుడు కొంచెం ఎటో కొంచెం కదిలే అవకాశం ఉంటుంది.
అట్లా కూడా కద కదలలే, ఇవి అట్లనే ఉన్నాయి అట.
ఓకే
నేను యాభై ఆరు సంవత్సరాలు మా బాపుల మా బాపుల అప్పటి కుటుంబం అది.
ఓకే
అప్పటి సంది ఆ స్థలంలో అట్లనే ఉన్నాయి
ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నప్పుడల్లా కొబ్బరికాయ కొట్టిపోతాం మేము, ఓన్లీ మా కుటుంబం.
ఓకే ఆహా అంటే చాలా మంది తెలియదు అంట కదా ఇక్కడ ఉన్నట్టు కూడా మీ ఊరు వాళ్ళకు కూడా.
మేము నలుగురు అన్నదమ్ములం.
నేనైతే సార్ మీ ఇప్పుడు యాభై యాభై సంవత్సరాలు అవుతుంది,
ఎవరికి తెలియదు ఇది.
ఆ.
నాకు ఇవి ఏమనేది కూడా ఇంతవరకు తెలియలే.
ఓకే, యాభై సంవత్సరాలు ఈ ఊర్లో ఉంటున్నారు కానీ పాపగారి పల్లె మీద ఉంటున్నారు కానీ మీకు
ఇప్పుడు ఇదే ఊర్లో
ఏ లేదు.
తెలియదు.
అంటే కొంచెం పక్కా వాడ మాది, పక్కన ఉంటాం, కానీ నాకు ఇంతవరకు తెలియలేదు.
ఓకే, పక్కనే ఉంటారు మీరు. ఓకే ఓకే
నేను మొన్న మాలేసుకుంటా రీసెంట్గా ఈ గుడి దగ్గర ఉండే హనుమాన్ గుడిలా, ఆ నుంచి ఇటు వచ్చి చూద్దామంటే ఇవి వచ్చి చూసినాం, అట్లా చూడడం జరిగింది.
ఓకే. ఆహా, ఓకే. అంటే మళ్ళా సేద తీరుతున్న సమయంలో కాస్త టైం పాస్ కోసం పైకి వచ్చారు, ఆ టైంలో మీకు ఇది అనిపించినాయి.
ఈడ ఉన్నాయంటే చూడడానికి వచ్చినాం అట్లా.
ఆహా.
ఇది దాదాపు నాకు యాభై ఆరు సంవత్సరాలు. అంటే మా తండ్రులు తాతలు అప్పటి నుంచి ఇక్కడ దొడ్డు ఉండే, అప్పటి నుంచి మాకు విగ్రహాలు తెలుసు.
ఓకే.
ఈ విగ్రహాలు ఉన్నాయి అన్ని తెలుసు మాకు. ప్రతి మల్లన్న బోనాలు కానీ నోకున్నప్పుడు వచ్చి మేము ఆ విగ్రహానికి అడిగి పాలాభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టిపోతాం.
ఓకే.
ప్రతి బోనాలప్పుడు వచ్చి ఖచ్చితంగా కడిగి ఖచ్చితంగా కడిగి బోనాలు పెట్టి మంచిగా దీపము ధూపము
సంవత్సరం ఒక్కొక్క రోజు అట్లా
ఓకే.
వేసి కొబ్బరికాయ కొట్టిపోతాం.
మరి మీరు ఎవరు చెప్పలే?
అందరూ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుసు కొంతమందికి.
ఓన్లీ పాపవారి పల్లె ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మేడి చెట్టు ఉండే, మేడి పళ్ళు తినడానికి అందరు వచ్చి ఇవన్నీ చూసుకుంటూ పోతారు.
ఓకే. ఆహా. ఓకే.
ఊర్లో సభలకు తెలియదు.
అట్లా
అంటే చాలా మంది పైకి వచ్చినప్పుడు కూడా ఇంత అబ్జర్వ్ చేయరు, అది మనం పర్టికులర్ గా చూస్తేనే మనకు తెలుస్తుంది అది ఏందని ఆకారం.
అంటే మేము పర్టికులర్గా ఏంటంటే మా దొడ్డిదే కాబట్టి వర్షాలు వచ్చినప్పుడు ఎట్లా
మీరు ఇక్కడికి వస్తారు రెగ్యులర్ కాబట్టి మీకు తెలిసింది. చాలా మంది వస్తారు పైకి కానీ ఈ అంత గమనించరు, రారు.
ఆవులు వీడికి రారు కదా గమని మాకు ఆవులు ఎక్కువ ఉండుట్లా అందులో దొడ్డి సరిపోకపోతే ఇక్కడికి వచ్చి రెగ్యులర్గా మేము కట్టేసి చూసుకుంటూ పోతాం అన్నట్టు.
ఒక లక్ష కూడా అంత గమనించరు దీన్ని. ఓకే.
వీటి కూడా నీళ్ళు పోసి ఇట్లా కడిగిపోతుంది. ఇప్పుడు ఎంత దాదాపు ఇక మాకు ఒక పదిహేను సంవత్సరాలే ఈ ఆవులు పాలు తీసేసిన ఇక వీటికి వచ్చడం జరుగుతలేదు.
ఓకే.
ఒక బోనాపులు అప్పుడు మాత్రం ఖచ్చితంగా అక్కడికి వచ్చిపోదు.
ఓకే. ఎలా అనిపిస్తుంది సార్ మీ నగునూరు అంటే ఒక మంచి చారిత్రకమైన ఊరు కదా, ఇట్లాంటివి ఉంటాయి కాకతీయుల కాలంలో చూసుకుంటే మీకు ఎలా అనిపిస్తుంది ఊరు?
ఓ నాలుగు వందలు ఎక్కడ నగునూరు విలేజ్ లో మొత్తం ఎక్కడన్నా కానీ ఇట్లా తీసినా కానీ నాగపాము విగ్రహం కానీ, హనుమాన్ విగ్రహం కానీ, శివలింగం కానీ ప్రతి నగునూరు ఎక్కడ ప్రతి పొలంలో, మొన్న మా పొలంలో చిన్నగా ఇట్లా ఏంటంటే జేసీ పెట్టి ఆ ఒడ్డు పోద్దామని తీసినాం.
నగునూరు అంటే నాలుగు వందల గుడిల
ఓకే.
అక్కడ కూడా ఒక శివలింగం ఆకారంలో ఒక బిల్ల వెళ్ళింది.
ఓకే.
అది ఒడ్డు వీడియో పెట్టింది జరిగింది మొన్న రీసెంట్ ఒక నెల రోజుల కింద.
సో ఇక్కడ ఏ ఊర్లో ఎక్కడ కదిలించినా కూడా ఏదో ఒక విగ్రహం అయితే బయటపడుతుంటది.
ఏదో ఒక విగ్రహం కంపల్సరీ అవుతుంది.
ఉమ్.
నాగదేవతన లేకపోతే లింగమా, ఆంజనేయ ఆకారం ఉన్నదా, సర్పం ఆకారం ఉన్నదా, శివుడు హండ్రెడ్ పర్సెంట్ ఏడనన్నా ఒక రెండు కాదు అల్లా ఈ విగ్రహం వెళ్తుంది కంపల్సరీ.
ఉమ్. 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 శివుడు. ఉమ్. ఉమ్. ఎలా అనిపిస్తుంది సార్ మరి మీరు మీ ఊరికి ఇంత చారిత్రకం?
ఇక మేము బాగా బాగా ఫీల్ అవుతాం, ఎందుకంటే గర్వంగా ఫీల్ అవుతాం.
ఉమ్.
ఎందుకంటే మా నగునూరు విలేజ్ లో మేము పుట్టడం చాలా సంతోషం అనిపిస్తుంది మాకు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే గతంలో మా తండ్రి కానీ మా బాబు కానీ మా తాతలు కానీ ఈ ఎమ్లాడ రాజన్న కూడా ఇక్కడికే రీసెంట్లో ఇక్కడికే వెళ్ళిపోయిండని చెప్తారు.
ఉమ్.
అది కూడా మాకు దృశ్యాలు బాగున్నాయి.
ఆహా, అంటే రాజన్న కూడా ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయింది అన్నట్టుగా.
నగునూరులోనే మా దగ్గర మా ఇల్లు పక్కనే రాజన్న టెంపుల్ ఉన్నది. మా తండ్రి చెప్పుడు మా తాతలు చెప్పుడు ఆల్రెడీ ఇప్పుడు తవ్వుతా కోనేరు కూడా వెళ్తుంది, ఇక్కడ
ఓకే. ఆహా.
కోనేరు కూడా వెళ్తుంది.
ఓకే.
రీసెంట్ గా మొన్న ఈ టెంపుల్ తీసి త్రికూటాలయం ప్రతిమ ముందట
త్రికుటాలయం ఇక్కడే సార్.
ఆ.
ఇక్కడ తీసుకుపోయి అక్కడ ప్రతిష్ఠించారు, ఇంకా కాలేదు.
ఓకే
ఆ టెంపుల్ ఆకారం ఉంది. గప్పర్లా వి సిక్స్ నీళ్ళు తాగితే మోకాళ్ళ నొప్పులు పోతాను అన్నది టెంపుల్. మా పాప మా కస్తూర్ నగర్ నుంచి తీసి అక్కడ పెట్టింది రెడ్డి కాల నుంచే.
ఓకే
అట్లా కూడా మోకాళ్ళ నొప్పి అనేది తగ్గింది. ఇప్పుడు ఆ వాటర్ అత్తలేదు. కావాల కనీసం ఇంకా రెండు సంవత్సరాలు అయితే ఈ ఇక్కడ ఉన్న తీసుకుపోయిన త్రికూటాలయం కూడా అది కూడా ప్రతిష్ట అయి ఓపెన్ అవుతుంది.
ఓకే సో చాలా గర్వంగా అయితే ఫీల్ అవుతారు మీరు మా
చాలా గర్వంగా ఫీల్ అవుతాం నగునూరులో పుట్టినందుకు, నగునూరులో ఉన్నందుకు. చాలా పీస్ఫుల్ ఉంటది.
ఓకే ఆ ఏరియా కూడా
ఎటువైనా వాతావరణం, ఎటు అటు పోతే బీరయ్య గుడి, ఇటు పోతే
రైట్. మనం చూసుకోవచ్చు వచ్చినప్పుడు కూడా అన్ని చెట్లు, పుట్టలు, గుట్టలు చాలా ఉన్నాయి. అంటే ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఇక్కడ మనకు అనిపిస్తుంది ఈ ఏరియాలో కూడా. సో
ఏ ఏరియా కొని ఒక బాధ పోతే ఇప్పుడు అటు దిక్కు పోతే కోట్లింగాల గుడి, ఇటు దిక్కు పోతే ఏదో టెంపుల్ అని, లక్ష్మణ టెంపుల్, బీరయ్య దేవుడు, మాంకాలమ్మ, ఆంజనేయుడు, ఎటువైనా టెంపుల్ ఉంటాయి.
రైట్, ఈ సాంలే ఇప్పుడు ఈ గుట్ట ఉంది కదా, ఇప్పుడు ఏదైతే మనం గుర్తించిన విగ్రహాలు, ఈ గుట్ట కింద ఉన్నటువంటి ఆ టెంపుల్ ఆలయంలో స్వాములు అందరూ ఇక్కడ అక్కడ హనుమాన్ మాల ధరించారు, అక్కడే పూజలు చేస్తున్నారు.
ఆ స్వామి
సో పైకి వెద్దాం అన్నట్టుగా ఒకసారి టైం వెళ్దాము పైకి అన్నట్టుగా వచ్చారంట నిన్న సాయంత్రం టైం. నిన్న సాయంత్రం సార్, నిన్న మార్నింగ్ టైంలో, నిన్న ఉదయం టైంలో ఈ గుట్ట పైకి రావడం జరిగింది.
ప్రొద్దున స్వామి. నేను
సో వచ్చిన సమయంలో వీరు ఇదే గ్రామానికి చెందిన వారు, కానీ ఇప్పటివరకు కూడా ఈ విగ్రహాల గురించి వీరికి తెలియదంట. సో వచ్చిన తర్వాత ఇవన్నీ వీళ్ళు ఈ గుట్ట పైన ఇవన్నీ ఆకారాలు గమనించారు, మనకు ఇన్ఫర్మేషన్ అందించారు. చెప్పండి స్వామి అసలు ఎలా?
స్వామి మేము ఇక్కడ హనుమాన్ టెంపుల్ లో ఉంటాం, ఇక్కడ పాపగారి పల్లె మీద.
ఓకే
ఆడికెళ్ళి చిన్న సాములు మా వాళ్ళు ఉంటారు ఇక్కడ ఈ వాడ వాళ్ళు. ఈ వాడ వాళ్ళకి ఇక్కడ విగ్రహం ఉన్నది పోయి చూద్దామంటే స్వామి వచ్చినాం.
ఓకే
వచ్చి చూసినాం. చూసేసరికి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్న తర్వాత మీకు తెలియజేయడం జరిగింది.
ఓకే సో మీరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతుందిగా మీకు తెలియదు ఇక్కడ ఉన్నట్టుగా.
చూసి నేను యాభై సంవత్సరాలు అవుతుంది స్వామి, నాకు ఇక్కడ విగ్రహం ఉన్నది ఇంతవరకు తెలియదు.
ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళకు, ఇక్కడ ఎవరైతే ఆవులైతే ఎవరు కట్టేస్తున్నారో వారికి మాత్రమే తెలుసు,
ఇక్కడ వాళ్ళకి తెలుసు, ఎక్కడ ఇక్కడ ఒక యాభై ఇండ్లు ఉంటాయి వాళ్ళకి తెలుసు, కానీ ఊ ఊర్లో ఇండ్లు మాత్రం తెలియదు.
మా పెద్దవాళ్ళకు. ఓకే, సో నిన్న మీ టైంలో మార్నింగ్ టైంలో చూసినప్పుడు మీకు ఏమనిపించింది స్వామి ఇవన్నీ?
మంచిగా అనిపించింది స్వామి, మంచిగా అనిపించింది. కడిగినాం, వాటర్ పోసినాం, పాలు పోసినాం, పాల పాలాభిషేకం చేసి పోయినాం స్వామి.
మొత్తం అభిషేకం చేశారు మొత్తం చూడగానే.
ఈ అన్న కూడా ఎక్కడ ఉంటాడట.
మా ఇంటి
ఈ అన్నకు తెలుసు అంట, ఇక్కడ ఉన్నట్టుగా తెలుసు అంట. మీకు ఎప్పటి నుండి తెలుసా చెప్పండి? ఇది
నాకు అంటే ఫైవ్ అంటే నాకు ఒక థర్టీ ఇయర్స్ నుంచి తెలుసు.
థర్టీ ఇయర్స్ తెలుసు. ఎప్పుడైనా పైకి వచ్చి చూసారా?
మా ఇల్లు పక్కకే.
పూజ చేయడం ఎప్పుడైనా చేయడం?
పూజ అంటే ఇదే వీళ్ళు మా బాబాయ్ మా పక్క పక్క ఇల్లే.
ఓకే
రెగ్యులర్ గా ఆడుకుంటున్నాం చిన్నప్పుడు ఇక్కడికి వచ్చి చింత పలక చింతపలక పనులకు కూడా మేము రెగ్యులర్ గా వస్తుంటుంది పిల్లల బడికి బడికి వెళ్ళేటప్పుడు. అప్పుడు చూస్తుంటే గానీ మనకు అంత తెలియదు కదా.
అంత తెలియదు అవును.
తర్వాత ఇక చూసినాం అయితే మల్లన్న బోనాలు ఉంటాయి కదా.
అవును.
అప్పుడు వచ్చి ఇక్కడ దీపం వెలిగించాడు.
చాలా మంది కూడా తెలియదు అంటే కదా మరి మీ ఊర్లో వాళ్ళకు కూడా ఇక్కడ ఉన్నట్టుగా.
అవునవును, చాలా మంది తెలియదు అంటే ఇది లోపట ఉన్నది, ఈ ఎవరు పట్టించుకోరు సరిగా.
లోపల ఓకే.
ఇంత పెద్ద దేవాలయాలనే శిథిల వ్యవస్థలు ఉన్నాయి నగునూరు గ్రామంలో. దీన్ని అంత వెలుతు వెలుగులోకి రావడం కొంచెం ఇబ్బంది.
ఏం కోరుకుంటున్నారు మీ నగునూరు గ్రామాన్ని ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మా ఊరుకు ఫస్ట్ ఈ గుట్టలే అందం అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఈ గుట్టలు, ఈ దేవుళ్ళు, ఈ వాతావరణం, మా చెర్లు కూడా ఇట్లా ఒక డిఫరెంట్ ఉంటాయి.
ఊరు చుట్టూ చెర్లు ఉంటాయి.
ఓకే.
అట్లా
అంటే మీ మీ ఊరిని గవర్నమెంట్ ఏ విధంగా తీసుకొని ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఒక పర్యాటక కేంద్రమా లేకపోతే ఆధ్యాత్మికంగా దేవాలయం లాగా ఎట్లా చేస్తే బాగుంటుంది మీరు?
దీన్ని పర్యాటక కేంద్రం చేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే అందరికి తెలుస్తుంది.
ఓకే.
ప్రతి మండలంలో ప్రతి డిస్టిక్ కూడా తెలిసే అవకాశాలు ఉంటాయి.
నగునూరులో ఎక్కడ కదిలించినా ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా ఇప్పుడు ఎక్కడ పొలం కావచ్చు, ఎక్కడ నార్మల్ గుట్టలలో కావచ్చు, ఎక్కడైనా భూములలో కావచ్చు, ఎక్కడ ఏది మనం తవ్వకాలు జరిపినా కూడా ఏదో ఒక విగ్రహం బయటపడుతూనే ఉంది. సో ఇప్పుడు మనం ఇక్కడ చూసుకోవచ్చు, నగునూరులోని పాపగారిపల్లె మీద ఉన్నటువంటి గుట్ట పైన చాలా మందికి తెలియని, గ్రామ ప్రజలకు తెలియనటువంటి విగ్రహాలు కూడా బయటపడినటువంటి విషయం అయితే వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ కూడా ఇక్కడ పన్నెండు సర్పాలు ఉన్నాయి. ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఈ బయట ఎంత చెత్త వేసినప్పుడు కూడా ఇక్కడ మళ్ళీ మరోసారి మరో రోజు వచ్చి చూస్తే మాత్రం ఇక్కడ క్లీన్ గా ఉంటుందని చెప్తున్నారు. సో నగునూరు గ్రామ ప్రజలు కోరుకునేది ఏంటంటే తమ గ్రామంలో ఇప్పటికీ చాలా వరకు చారిత్రాత్మకంగా చాలా విగ్రహాలు బయటపడ్డాయని చెప్తున్నారు. సో తమ గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా లే లేదంటే ఒక చారిత్రాత్మక ప్లేస్ గా గుర్తించాలని చెప్పేసి గ్రామ ప్రజలు కోరుతున్నారు. కెమెరా పర్సన్ చరణ్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.